అంటే మీ అత్త ఆగదా అన్న? అన్న ఎందుకు ఆగదంటే, మొన్ననే మా మామ ఈ పెళ్ళికి రావాలని చెప్పి మా మామతో గొడవ పెట్టి నక్లెస్ నడుము చూసారా, వడ్డాను వడ్డాను చూసారా, నేను చూడలేదయ్యా ఈ దరిద్రం అంతా అసలు నేను పట్టించుకొని పట్టించుకోను, అవసరమైంది తీసుకుంటా, అనవసరమైన దాని గురించి అసలు మాట్లాడనంటే అంటాడు. ఆమె ఎందుకు తిరుగుతుందంటే, నన్ను చూడు, నా నక్లెస్ చూడు, నన్ను చూడు, నా వడ్డానం చూడు, నన్ను చూడు, నా బంగారు గాజులు చూడు, నన్ను చూడు, నా గోల్డెన్ వాచ్ చూడని అన్న యేసు ప్రభు తప్ప ఎవడూ ఆపలేడు అన్న. ఈ బ్యాచ్ అంతా ఎవరు అనుకున్నారు? స్వాతిశయ పూర్ణులు, స్వాతిశయ పూర్ణులు. వీళ్ళంతా పాతాళంలో మందలాగా కూర్చోబడతారు. ఏం చేయాలి? యెషయా ప్రవక్తలాగా ఎప్పుడైనా నీ నోట కాని మాట వస్తే క్రీస్తు బలిపీఠం చేరినప్పుడు పశ్చాత్తాపడి నువ్వు ప్రార్థన చేస్తే, నీ పశ్చాత్తాప ప్రార్థన ద్వారా బలిపీఠంలో నుండి తీయబడిన వాక్యమనే అగ్ని చేత, పరిశుద్ధాత్మనే అగ్ని చేత నీ పెదవులను కాల్చి నీ దోషానికి ప్రాయశ్చిత్తం ప్రాయశ్చిత్తం చేసి నిన్ను పవిత్రమైన వాడిగా దేవుడు మార్చటం ప్రారంభిస్తాడు.
పవిత్రమైన వాడిగా దేవుడు మార్చటం ప్రారంభం.
ఎప్పుడైతే పశ్చాత్తాపడతావో, నిజంగా పశ్చాత్తాపడతావో, నీ రోత జీవితాన్ని గురించి, నీ భ్రష్ట జీవితాన్ని గురించి రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ కాని మాట వచ్చిందయ్యా, దోషకృత్యం చేశానయ్యా, అపవిత్రున్నయ్యా, నా జీవితం సరైంది కాదయ్యా అని ఎవడైతే తన దోషము నిమిత్తం దేవుని సన్నిధిలో కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ పశ్చాత్తాపడతాడో వాని పశ్చాత్తాప ప్రార్థన దేవుడు విని వాక్యమనే అగ్నితో వాడి పెదవులు కాల్చేస్తాడు దేవుడు.
నిజంగా ప్రార్థన దేవుడు విని కాల్చేస్తాడు.
పరిశుద్ధాత్మని అగ్ని చేత వాడిని కాల్చడం ప్రారంభిస్తాడు.
వాడిని కాల్చడం ప్రారంభిస్తాడు.
ఎప్పుడైతే కాల్చడం ప్రారంభించాడో దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. దోషానికి ఎప్పుడైతే ప్రాయశ్చిత్తం కలుగుతుందో నరకమనే కుళ్ళు పట్టకుండా నిత్యము దేవునితో కూడా బ్రతికే భాగ్యం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.
దేవునితో కూడా బ్రతికే భాగ్యం
దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆఖరి మాట చెప్తాను బిడ్డలారా, నిత్యము ప్రభుతో బ్రత.